రాష్ట్రంలోనే అతి పెద్ద పంచాయతీగా పేరొందినటువంటి మొగల్తూరు గ్రామం చాలా అందమైన గ్రామం. ఇక్కడ నుంచి చాలామంది హీరోలు వచ్చారు. దానికి ముందు చూస్తే కనుక mogalthuru kota ఇక్కడ సంస్థానాధీశుల ప్రస్థానం చాలా చాలా గొప్పది, చాలా విశిష్టమైనది కూడా. చూడండి, ఈ కోట గోడలు ఇంకా శిథిలావస్థలో ఇప్పటికి కూడా ఉన్నాయంటే మీరు అర్థం చేసుకోవచ్చు. ఈ కోట గోడకి దాదాపుగా ఈ గోడ బురుజుపై నుంచి రెండు ఎడ్ల బండి వెళ్ళే అంత వెడల్పు ఉండే అని చెప్పేసి పూర్వీకులు చెప్తూ ఉంటారు. ఇక్కడ ఉన్నటువంటి లక్కమేడ ఈనాటికి అలాగే ఉంది. ఆనాటి సంస్థానాధీశుల యొక్క రాజసాన్ని ఉట్టిపడేలాగా నిర్మించారు. అయితే ప్రస్తుతం అది శిథిలావస్థకు చేరుకుంది, అది వేరే విషయం. చూడండి, ఈ ప్రాంగణం అంతా కూడా ఈ కోట ప్రాంగణంలో ఉన్నటువంటి ప్రాంతం అన్నమాట. ఈ లక్కమేడ చూడండి, అంటే ఎంత అద్భుతంగా ఆ రోజుల్లోనే నిర్మించారంటే చాలా గొప్ప విషయం. ఈ లక్కమేడలో మొత్తం పది గదులు పైనే ఉన్నాయి. అయితే శిథిలావస్థకు చేరడంతో దీన్ని పక్కనే ఉంచారు. అంటే ఆనాటి జ్ఞాపకంగా ఇవాళకి కూడా అలాగే ఉంచారు. చాలా గొప్పగా ఉంటుందండి ఈ నిర్మాణం అయితే మాత్రం. దాదాపుగా కొన్ని దశాబ్దాల కింద నిర్మించినటువంటి ఈ లక్కమేడ ఇవాళకి కూడా అలా ఉంచటం అనేది చాలా గొప్ప విషయం. మొగల్తూరు కోటకు సంబంధించి కొన్ని శిథిలాలు, కొన్ని జ్ఞాపకాలు ఈనాటికి కూడా అలాగే ఉన్నాయండి. పదహారవ తరం చెందినటువంటి వాళ్ళు ఇవాళ కూడా అక్కడ ఉన్నారు, అక్కడ జీవిస్తున్నారు. అయితే పాత బంగ్లాల స్థానంలో అధునాతనమైనటువంటి భవనాలు నిర్మించుకున్నారు. ఇక్కడ ఎదరికెళ్తే కనుక కేతకి మహల్ కూడా ఇవాళ కూడా ఉంది. అది ఈ విజువల్లో చూపిస్తానన్నమాట. ఇది చూడండి, అక్కడ పాడుపడిపోయినటువంటి గోడ కనిపిస్తుంది చూడండి. అది ఆనాటి కోట బురుజు అని అనమాట. దానిపైనే చాలా వెడల్పుగా ఉండటంతో రెండెడ్ల బండి వెళ్ళే అంత, రెండు బళ్ళు వెళ్ళే అంత వెడల్పు ఉండేది అనేది పాతకాలంలో వాళ్ళు చూసిన వాళ్ళు చెబుతూ ఉంటారు. mogalthuru kota అంటేనే రాష్ట్రంలో ఉన్నటువంటి ఒక పేరెన్నికగన్నటువంటి కోట అన్నమాట. దానికి సంబంధించినటువంటి కొన్ని జ్ఞాపకాలు మాత్రమే ఇవాళకి అక్కడ మిగిలి ఉన్నాయి.
ఈ కోటను సందర్శించడానికి వెళ్ళినప్పుడు నాకు అక్కడ ఈ లక్కమేడ కనిపించిందండి. అక్కడ ఆ కోటను మెయింటైన్ చేసేటువంటి కొంతమంది అక్కడ ఆ ఇంట్లో నివాసం ఉంటున్నారు ఇవాటికి కూడా. అలాగే ఈ పక్కన చూస్తుంటే కనుక పెద్ద పెద్ద కోట గోడలు ఇంకా కొన్ని కొన్ని అయితే మిగిలి ఉన్నాయండి. చాలా మటుకి శిథిలం అయిపోయినాయి. అలాగే ఇక్కడ మొగల్తూరు సంస్థానాధీశులైనటువంటి దేవత అయినటువంటి కోట సత్తమ్మకి ఇక్కడ ఆలయం ఉంది, చిన్న ఆలయం. ఈ అమ్మవారి ఆలయాన్ని దాదాపుగా ఆరు వందల ఇరవై సంవత్సరాల నుంచి వీళ్ళు గ్రామదేవతగా ఇక్కడ గ్రామస్తులు కానీ సంస్థానాధీశులు కానీ ఇక్కడ పూజిస్తూ ఉంటారు. ఏడాదికి ఒకసారి ఇక్కడ కోట సత్తమ్మ జాతర జరుగుతుంది. చాలా పెద్ద ఎత్తున జరుగుతుంది. ఈ జాతరలో మొత్తం మొగల్తూరు గ్రామంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరూ కూడా పాల్గొని అమ్మవారిని కొలుస్తారు. అక్కడ గ్రామస్తుల యొక్క కోరిన కోరికలు తీర్చేటువంటి కొంగు బంగారంగా అక్కడ కోట సత్యమ్మ అమ్మవారు ఇక్కడ గ్రామస్తుల నుంచి ఈ సంస్థానాధీశుల నుంచి ఈనాటికి పూజలు అందుకోవడం గొప్ప విశేషం. చూడండి, ఇక్కడ ఉన్నటువంటి లక్కమేడ ఎంత అందంగా ఉందంటే, అంటే ఇప్పుడు శిథిలావస్థకు చేరుండొచ్చు కానీ ఆ రోజుల్లోనే ఏ రకమైనటువంటి టెక్నాలజీ లేని రోజుల్లో ఎంత అద్భుతంగా నిర్మించారంటే చాలా గొప్ప విషయం. అలాగే మొగల్తూరు గ్రామం కూడా చాలా అందంగా ఉంటుంది.
అన్ని ముఖ్య కేంద్రములతో పాటు మీ అభిమాన థియేటర్ మొగల్తూరు శ్రీ దేవి జానకి సినిమాస్లో రేపే బ్రహ్మాండమైన విడుదల. ప్రభాస్ నటించినటువంటి చిత్రం బాహుబలి. బాహుబలి అన్ని ముఖ్య కేంద్రాల్లో శభాష్ అనిపించుకున్నటువంటి చిత్రం బాహుబలి. అదే.
మొగల్తూరు సంస్థానాధీశులకు సంబంధించినటువంటి ఒకే ఒక చివరి జ్ఞాపకం ఈ ఖ్యాతి ఖ్యాతికి మహల్. అంటే మొగల్తూరు రాజా బహదూర్ది ఈ సింబల్ రాజముద్ర ఏంటంటే ఖ్యాతికి సింబల్. అక్కడ దూరంగా కనిపిస్తున్నటువంటి సింబల్ ఏదైతే ఉందో ఆ ఖ్యాతికి సింబలు ఈ మొగల్తూరు సంస్థానాధీశుల రాజముద్ర అన్నమాట. చూడండి, ఇది ఆల్మోస్ట్ ఆల్ ఇది కూడా శిథిలావస్థలో ఉంది. అయితే అక్కడక్కడ ఇంకా కొన్ని జ్ఞాపకంగా మిగిలినటువంటి ఖ్యాతికి మహల్ ఈ మొగల్తూరు సంస్థానాధీశుల రాజమహల్గా చెప్పవచ్చు. అలాగే అక్కడ ఉన్నటువంటి ఖ్యాతికి ఈ సింబల్ ఏదైతే ఉందో అది ఈ సంస్థానాధీశుల రాజముద్ర. ఇది ఫ్రంట్ నుంచి చూస్తే ఇలా ఉంది. ఆ రోజుల్లో ఇది చాలా అద్భుతమైనటువంటి కట్టడం. మొగల్తూరు సంస్థానాధీశుల యొక్క రాజసాన్ని ఉట్టిపడేలాగా ఈ భవనాన్ని, ఈ కేతకి మహల్ని నిర్మించారు. అయితే ఇప్పుడు శిథిలావస్థకు చేరడంతో ఇప్పుడు మొక్కలై పెరిగిపోయి ఇలా ఉన్నది.
ఈ అతి తక్కువ దగ్గరగా మా నాన్నగారు బాగా తెలుసండి, చింతమ్మన్ గారు అని ఆయన చెప్తూ ఉండేవారు ఈ కోట విశిష్టత. ఇది కూడా మన mogalthuru kota చరిత్ర కలిగినటువంటి కోట అనేసి అని చెప్పడం జరిగింది అప్పుడు. అదే సందర్భంగా ఆయన మా నాన్నగారు తీసుకెళ్ళి చూపించడం, అక్కడ ఉన్నటువంటి పరిచయం ఉన్నటువంటి వారి ఫ్రెండ్స్ రాజులు రాజు రాజులతోటి మాట్లాడటం, చూపించడం, అక్కడ ఉన్న వాతావరణం చూపించడం. ఈ కోటకి తూర్పు వైపు ఓపెనింగ్ అండి. మేము వెళ్ళేటప్పటికి ఆ గేట్లు కూడా ఉండేవండి. మేము చూసిన ఆ చిన్నతనంలో చూసేటప్పటికి పెద్ద పెద్ద గేట్లు, దానికి ఆ పక్క ఈ పక్క గురుజులు ఉండేవి. అవి కూడా చాలా విశాలంగా ఉండేవి. ఆ లోపలికి వెళ్తుంటే ఏదో ఒక అనుభూతి, కోటలోకి వెళ్తున్నామని ఒక అనుభూతి కలిగేది. ఆ విధమైనటువంటి ఆ కోట ఇలాంటి ఈరోజు కొంచెం అది కనుమరుగా అయి ఉండొచ్చు. ఏమైనా mogalthuru kota అంటే ఒక చరిత్ర కలిగినటువంటి కోట అనేసి మీ విధంగా మీకు మేము చెప్పడానికి సాహసం చేస్తున్నాం. నా పేరు నిప్పిలేటి తారక రామారావు అండి. మాది మొగల్తూరుకి పక్కన ఉన్నటువంటి ముత్యాలపల్లి. మరి ఈరోజు మా mogalthuru kota గురించి తెలియజేయమంటుంటే నాకు ఇంచుమించు ఇప్పుడు నా అరవై ఐదు అరవై ఐదు సంవత్సరాలు, నాకు యాభై సంవత్సరాల క్రితం నుంచి నాకు అక్కడ ఉన్నటువంటి పరిస్థితులన్నీ నేను చూసున్నవాడిని. అయితే నాకు తెలుసున్నప్పుడే కోట చుట్టూ ఉన్నటువంటి గురుజులు ఇంచుమించుగా ఒక రెండు లారీలు పైన తిరిగే అంత ప్లేస్ ఉండేది. అదేవిధంగా లక్కమేడ కూడా ఉండేదండి లోపల. చాలా చాలా చక్కగా ఉండేది లక్కమేడ. లోపలికి వెళ్ళి చూడటానికి కూడా మహారాజులు ఉన్నటువంటి ఆ సమయంలో కూడా మేము కూడా పిల్లలుగా ఉన్నప్పుడు వెళ్ళి చూసేవాళ్ళం. చక్కటి వాతావరణం ఉండేది అక్కడ. చుట్టూ చుట్టూ చాలా చాలా ప్రశాంతమైనటువంటి వాతావరణం ఉండేది. లోపల అలనాటి రాజుల యొక్క భవనాలు ఉండటం, వాటిని కూడా అయితే.
ఇది బ్యాక్ సైడ్ కేతకి మహల్ వెనుక భాగం. ఇది దాదాపుగా ఈ మహల్ అంతా కూడా శిథిలావస్థకు చేరిపోయింది. ఇక్కడ ఇప్పుడు ఆధునిక భవనాలు వీళ్ళు వంశస్థులు కట్టుకున్నారు. చూడండి, ఆ దూరంగా కనబడుతున్నటువంటి ఆధునిక ఇంద్ర భవనాన్ని తలపించేటువంటి బిల్డింగ్ ఆడ ఒకటి కనబడుతుంది చూడండి. మొగల్తూరు మీద మళ్ళీ ఒక కథనం చేయబోతున్నాం. అప్పుడు ఆ కథనంలో మొగల్తూరు గ్రామ విశిష్టత, రాష్ట్రంలోనే పెద్ద పంచాయతీగా ఉన్నటువంటి మొగల్తూరు విశేషాలను, చరిత్ర, అలాగే ఇక్కడ నుంచి వచ్చినటువంటి మెగాస్టార్ చిరంజీవి, అలాగే రెబల్ స్టార్ కృష్ణరాజు వాళ్ళ నివాస గృహాల గురించి కూడా, అలాగే మొగల్తూరు చారిత్రక ప్రాశస్త్యం గురించి కూడా ఆ వీడియోలో వివరిస్తాను. త్వరలో అది వీడియో ఖచ్చితంగా చేస్తాను. వాస్తవానికి మొగల్తూరు అనగానే రెబల్ స్టార్ కృష్ణరాజు, మెగాస్టార్ పేర్లు గుర్తొస్తాయి. యాక్చువల్గా కృష్ణరాజు గారిది ఈ ఊరు కాదండి, ఆయన రాజమండ్రి సమీపంలో ఉన్న ఒక ఊరు. ఇక్కడ సంస్థానంలో కీలక భూమికి పోషిస్తున్నటువంటి వాళ్ళ ఫాదర్ ఇక్కడికి రావడంతో ఇక్కడ సెటిల్ అయ్యారు. మొగల్తూరు రాజవంశీకులకు చెందినటువంటి మహిళను కృష్ణరాజు గారు పెళ్లి చేసుకోవడంతో అల్లుడుగా, అంటే మొగల్తూరు సంస్థానాధీశుల వారి అల్లుడుగా ఆయన మొగల్తూరు వచ్చారు తప్ప మొగల్తూరు కోటకి ఇలాగా ప్రముఖ హీరోగా వెలుగొందుతున్నటువంటి ప్రభాస్కి ఎలాంటి సంబంధం లేదు. కృష్ణరాజు గారి అన్నయ్య ఉప్పలపాటి సూర్యనారాయణరాజు గారి కుమారుడు ఇవాళ ప్రభాస్ అన్నమాట. చాలామంది ఈ సోషల్ ఇన్ఫ్లుయెన్సర్స్ అందరూ కూడా మొగల్తూరు కోట రాజు కృష్ణరాజు అని, మొగల్తూరు కోట బాహుబలి ప్రభాస్ అని చెప్తున్నారు. ఇది రాంగ్ ఇన్ఫర్మేషన్. ఇదండి ఇవాళ వీడియో. మరో అందమైన వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంటిల్ then bye అండి.